స్థల మహిమో, వ్యవస్థాపకుల సంకల్ప బలమో కాని కొన్ని పాఠశాలలు నిజమైన సరస్వతి నిలయాలుగా వెలుగొందుతాయి. ఆయా పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులు వామనుల్లా ఇంతింతై వటుడింతై అన్నట్టు ప్రజ్ఞలో ఎంతో ఎత్తుకెదుగుతారు. అదెంత ఎత్తంటే వారు చదువుకున్న పాఠశాలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చేంతలా. పుత్రోత్సాహం తండ్రికి అన్నట్టు పాఠశాల వ్యవస్థాపకుల లక్ష్యం మట్టిలో మాణిక్యాలను వెలికితీయటమే కదా. అలాంటి ఉన్నతమైనదే గ్లోబల్ విద్యా సంస్థ. srikakulam నగరంలో గ్లోబల్ విద్యా సంస్థ ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఐదవ వార్షికోత్సవం జరుపుకుంటోంది. చిన్నారులు భరతనాట్యం నృత్యం చేస్తూ పాటలు పాడుతూ అలరించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ మరియు సెక్రటరీ why Sarika Reddy మాట్లాడుతూ విద్యార్థులు శ్రద్ధతో చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. విద్యార్థులు అనునిత్యం ఫోన్లు దూరం పెట్టి చదువుపై శ్రద్ధ పెట్టాలని అన్నారు. విద్యార్థుల్లో క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను అందిస్తుంది గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని తెలిపారు. వినయ విధేయతలకు చిరునామా గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు. అలాగే పాఠశాలలో విద్యార్థుల కోసం కల్పిస్తున్న మౌలిక సదుపాయాలను పరిశీలించి అభినందిస్తూ ప్రతి విద్యార్థిలో క్రమశిక్షణను చూస్తున్నాను అని, విద్యార్థులు రేపటి తరం నాయకులుగా తయారవడంలో ఉపాధ్యాయులు కీలకమని అన్నారు. అనంతరం గ్లోబల్ విద్యా సంస్థ చైర్మన్ ఎం ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థుల విద్యా విధానంలో నూతన ఒరవడికి అనుకూలంగా బట్టి పట్టే నినాదానికి స్వస్తి పలుకుతూ కాన్సెప్ట్ ఓరియంటెడ్ విద్యా విధానాలతో పిల్లల్లో సృజనాత్మకత, క్రమశిక్షణతో ఒత్తిడి లేకుండా కేవలం ఒక తరగతి గదికి ఇరవై మంది విద్యార్థులతో మాత్రమే ఐఐటి, జేఈఈ మరియు నీట్ ఫ్యాకల్టీతో కాన్సెప్టెడ్ ఓరియంటెడ్ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ గ్లోబల్ మాత్రమేనని వార్షికోత్సవ సందర్భంగా తెలియజేశారు. మారుతున్న కంప్యూటర్ విద్యా ప్రమాణాలకు అనుగుణంగా విద్యను అందిస్తున్నామని, విద్యార్థులు చదువుతో పాటు క్రీడా రంగాల్లోనూ సాంస్కృతిక రంగాల్లోనూ రాణిస్తూ ఉండడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీయడంలో గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ముందుంటుందన్నారు. విద్యార్థులు మారుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా విద్యను అభ్యసించాలి అన్నారు. ప్రధానంగా పరిశోధనలపై దృష్టి సారించాలని సూచించారు. విద్యార్థులు సాంకేతిక విద్యపై పట్టు సాధిస్తే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించి మంచి ఉద్యోగాలు పొందుతారు అని చెప్పారు.
అందరికీ హ్యాపీ యానివర్సరీ అండి. గ్లోబల్ గ్రూప్ ఆఫ్ స్కూల్ srikakulam లో ఐదవ వార్షికోత్సవం జరుపుకుంటున్న ఈ సందర్భంగా నేను మా పేరెంట్స్కి, మా వెల్విషర్స్కి నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను అండి. స్కూల్ స్టార్ట్ చేసేటప్పుడు బట్టి విధానానికి స్వస్తి పలుకుతూ concept oriented teaching and learning జరగాలనే ఉద్దేశంతో గ్లోబల్ విద్యా సంస్థ స్టార్ట్ చేసామండి. పిల్లలపై ఎటువంటి మానసిక ఒత్తిడి లేకుండా సాంకేతిక విద్యకు అనుగుణంగా రేపు మారుతున్న విద్యా విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి తరగతి గదిలో ఇరవై మంది విద్యార్థులు ఉండేటట్టు చూసుకున్నామండి. సో ఆ రిజల్ట్స్ అద్భుతమైన ఫలితాలు మాకు పిల్లల నుంచి అందుతున్నాయండి. సో ఈ వార్షికోత్సవ సందర్భంగా ఆనందం నేను వ్యక్తపరుస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడాను జీ ట్వంటీలో కానీ ఐఐటి ఒలింపియాడ్ ఇటువంటి ప్రోగ్రాంలో ఐఐటి నీట్ లెక్చరర్స్తో టీచింగ్ అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ గ్లోబల్ అని తెలియచేయడానికి నాకు చాలా గర్వంగా ఉందండి. ఎంతోమంది ఐఐటిఎన్లను నీట్లో డాక్టర్లని తయారు చేయాలనే ఉద్దేశంతో మీ స్కూల్స్ని స్టార్ట్ చేసాం. ఆ రిజల్ట్స్ కూడా, పిల్లల్లో అవేర్నెస్ కూడా, పేరెంట్స్ సపోర్ట్ కూడా మాకు అలాగే ఉందండి. ఫ్యూచర్ ఐఐటి హబ్గానో, ఫ్యూచర్స్ డాక్టర్స్ తయారు చేసే హబ్గానో గ్లోబల్ విద్యా సంస్థలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుందండి. Thank you.
సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించి వార్షికోత్సవంలో భాగంగా నిర్వహించిన పలు పోటీలలో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ విద్యార్థులకు చైర్మన్ ఎం ప్రసాద్ బహుమతులను అందజేశారు.
Good evening to all. Hello everyone. Myself V. Leela Kumari. I'm from Global Intelli School. Uh, నేను గ్లోబల్ స్కూల్ ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను ఫ్రమ్ కరోనా బ్యాచ్. బట్ మాకు అప్పటికి ఐఐటి అంటే పెద్దగా ఐడియా ఏం లేదు. బట్ ప్రసాద్ సార్ వల్ల ఐఐటి మీద ఒక అవేర్నెస్ వచ్చింది, ఒక ఐడియా వచ్చింది. ఓ ఐఐటి అంటే సిలబస్ ఇలా ఉంటుందా, ఇంత టఫ్గా ఉంటుందా. అలా కరోనా టైంలో కూడా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసి ఐఐటి క్లాసెస్ అనేవి చెప్పేవారు. ఎయిత్ నైన్త్ అలా ఐఐటి క్లాసెస్, నార్మల్ కోర్సెస్ అన్నీ చెప్పేవారు. బట్ టెన్త్కి వచ్చాక బాగా ఫాలో అప్ చేశారు, మంచి స్టడీ స్టడీ మెటీరియల్స్ ఇచ్చారు, ఇంకా మంచి ఫ్యాకల్టీని అందించి అందించి ఫైవ్ ఎయిటీ ఫోర్ నేను సెక్యూర్ చేసేలా చేశారు. Thank you sir, thank you everyone.
అందరికీ నమస్కారం అండి. నేను సుప్రియ. నేను ఈ స్కూల్లో నైన్త్ స్టాండర్డ్లో జాయిన్ అయ్యానండి. నైన్త్ స్టాండర్డ్ ఆ టైంలో లాక్డౌన్లో స్కూల్ స్టార్ట్ చేయడమే మా బ్యాచ్తో స్టార్ట్ చేశారు. లాక్డౌన్లో అయినా సరే సార్ ఆన్లైన్ క్లాసెస్ పెట్టి ఇంకా సండేస్ కాలేజ్ స్కూల్కి రప్పించి చాలా చేశారండి. గ్లోబల్ స్కూల్ స్టూడెంట్స్కి టెన్త్ క్లాస్ వరకు మాత్రమే కాదు, ఇంకా ఇంటర్మీడియట్, హైయర్ స్టడీస్ కూడా మంచి స్టడీస్ని అందిస్తుందండి.
ఈ స్కూల్ అయితే చాలా బాగా నచ్చింది మేడం. స్టార్టింగ్ అయితే మేము చాలా భయపడ్డాం, లాంగ్ పిల్లలు ఎలా వెళ్తారా, ఎలా చదువుతారని. కానీ ఇక్కడికి వచ్చాక మా పిల్లలు మాత్రం చాలా బాగుంది madam. Study ninety nine percent అయితే గ్యారంటీ ఇస్తున్నాం. ఒక లాంగ్వేజ్ అయినా పిల్లలు చక్కగా మాట్లాడుతున్నారు. ఒకప్పుడైతే తెలుగులో మాట్లాడేవారు, ఇంగ్లీష్ అయితే అస్సలు మాట్లాడేవారు కాదు. ఈ స్కూల్కి వచ్చాక పిల్లలు ఇంగ్లీష్ అయితే చక్కగా మాట్లాడుతున్నారు. స్టడీ కూడా బాగుంది. టీచర్స్ అయినా ప్రసాద్ సార్ అయినా ఒక చాలా బాగా చెప్తున్నారు మేడం.
నా పేరు సురేష్. స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కూడా బాగుంది. టీచర్స్ కూడా మంచిగా బాగా చూసుకుంటున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఫిఫ్త్ క్లాస్ వాళ్ళ మదర్ నండి. మా బాబుని థర్డ్ క్లాస్ లో స్కూల్లో జాయిన్ చేసాం. మాకు చాలా సాటిస్ఫాక్షన్ గా ఉంది. ఎడ్యుకేషన్ చాలా బాగుంది. మా బాబు చాలా బాగా చదువుతున్నాడు. ఎడ్యుకేషన్ పరంగా కాకుండా మిగతా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు బాగా పట్టించుకుంటున్నారు.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.